ఇస్తున్నారు అనుకుంటున్నారా? ప్లేట్ అయితే కాదండి, ఇవైతే మురుకులు, జొన్న పిండితో చేసిన మురుకులండి. ఇవైతే చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. ఇంకా పిల్లలైతే అడిగి మరీ తింటారు, అంత టేస్టీగా ఉండే జొన్న మురుకులైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే ఒక కొత్త స్నాక్ ఐటమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. అదేంటో కాదండోయ్, జొన్న పిండితో మురుకులు. జొన్న పిండితో మురుకులు ఎలా ఉంటాయో చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. జొన్న పిండితో రొట్టెలు చేస్తూ ఉంటాము, రాగి సంగటి, జొన్న సంగటి అలా చేస్తూ ఉంటాము. పిల్లలకైతే నచ్చదు. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి వచ్చాక ఇచ్చామంటే చాలండి, తినేస్తారు. అంత టేస్టీగా ఉండే జొన్న పిండి మురుకులు అయితే ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇవాళ అయితే జొన్న పిండితో మురుకులండి. జొన్న పిండితో మురుకులు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దాం. ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలండి. అలానే ఒక 2 స్పూన్ల శనగపిండి, అలానే ఒక స్పూన్ ఒక బియ్యపిండి అండి ఇదైతే. అలానే కారము, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, అలానే వామ్ అండి. వామ్ అయితే జీర్ణానికి చాలా బాగా పనిచేస్తుంది అనేసి తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి ఈ మురుకులు అయితే. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ పూట ఇలా చేసి పెట్టామంటే తలా ఒకటి ఇవ్వచ్చు, అంత చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మామూలుగా జొన్న పిండితో రొట్టె చూసింటాం, జొన్న సంగటి చూసింటాము. మురుకులు అయితే కొత్తగా ఉంటుందనేసి అయితే ఇవాళ స్టార్ట్ చేస్తున్నా అండి జొన్న పిండి మురుకులు. ఫస్ట్ అయితే ఒక బౌల్, పెద్ద బౌల్ తీసుకోవాలండి. అందులో ఫస్ట్ జొన్న పిండి ఒక కప్పు, అలానే ఒక 2 స్పూన్ల శనగపిండి, బియ్యపిండి అన్నీ వేసేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలండి. శనగపిండి బియ్యపిండి అన్నీ కలిసేట్టు ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే మురుకులు అయితే చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడైతే ఇందులోనే ఉప్పు, కారం, పసుపు మిగతావన్నీ వేసేసుకోవాలి. మనకు కారం అయితే తగ్గినంత వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్లు అట్లా వేస్తున్నాను. మొత్తం అయితే వేసి బాగా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. అలానే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం జొన్న పిండికి అంతా పట్టేసేలాగా. చూడండి, పిండి అయితే ఇలా అంటే ముద్ద కట్టాలి చూసారా. ఇంకా బాగా కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ మనం మురుకుల పిండి వచ్చేలాగా చేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే సాఫ్ట్గా తడుపుకోవాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా రావాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మురుకులు కూడా ఉన్నాయి. పల్లీ మురుకులు అనేసి అలానే చాలా రకాలైతే చేశానండి. ఇవాళైతే జొన్న పిండి మురుకులు ఎలా ఉంటాయో ఏంటో చూడాలి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి, ఎప్పుడు చేయలేదు. ఇవాళ అయితే కొత్తగా ఉంటుందనేసి స్టార్ట్ చేశాను. మరి ఎలా వస్తాయో చూసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా కలిపేసుకున్నాము. ఒక 5 మినిట్స్ అయితే ఇలా రెస్ట్ ఇవ్వాలి. ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు మనం ఆయిల్ అయితే వేడి పెట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టేద్దాము. పిల్లలు అందరూ, మా ఆయన అందరూ వెళ్ళాక ఇలా వంటలు అయితే చేసేద్దామనేసి చేస్తున్నా అండి. జొన్నపిండి మురుకులు. చూడండి, కళాయిలో అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేసేద్దాము. కొద్దిగా ఎక్కువ ఉంటేనే త్వరగా కాలుతాయండి. ఇవైతే చిన్న మంటపై కాల్చుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా వేసామంటే చిన్న మంటపై పెట్టుకొని ఉంచాలి. ఈలోపు ఈ పిండి అయితే చూడండి బాగా నానింది. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే చక్లీ పావు. ఇప్పుడు దీంతోనే మనమైతే ఈ మురుకులు అయితే చేసేద్దాము. ఫ్రెండ్స్, నేనైతే ఇది ఒకటి ఉండేదైతే తీసుకుంటున్నాను అండి. ఇదైతే త్వరగా అయిపోతుంది అనేసి. ఇక్కడైతే ఆయిల్ అయితే మొత్తం అంటించుకోవాలి, అప్పుడే లోపలంతా అంటకుండా ఉంటుందండి. సైడ్లకి మొత్తం ఇలా అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క ముద్దగా, ఇప్పుడైతే 3 అయితే అండి. చూడండి, ఇలా ఇలా పొడవుగా చేసుకొని ఇందులో పెట్టేసుకోవడం. చూడండి, కొద్దిగా పడుతుంది అండి. చాలా సింపుల్గా చేసి పెట్టచ్చు. పిల్లలు వచ్చేలాగా చేసి పెట్టామంటే ఈవినింగ్ అయితే స్నాక్ లాగా పెట్టచ్చు. చూడండి, ఇప్పుడు పిల్లలు కూడా అలానే ఉన్నారు. జొన్న రొట్టెలు చేస్తా అంటే 3 వంకర్లు పోతాయి పిల్లలకి. ఇలా స్నాక్ ఐటమ్గా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక విస్తరాకు తీసుకున్నాను, వేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి. ఫస్ట్ అయితే దీనికి ఆయిల్ అంతా అప్లై చేసుకుంటే మనం మురుకులు వేసింటాం కదా, ఖర్చుకోకుండా ఉంటాయండి, అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మొత్తం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసాను. ఇప్పుడైతే మనం చక్లీలు ఒత్తుకోవడమే. ఇలా పెట్టి ఒకసారి చక్లీలాగా తిప్పుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బయట కొనుక్కునే చక్లీలానే ఉన్నాయి కదా. ఇలానే మిగతావి కూడా ఒత్తేసుకొని మనం ఆయిల్లో వేయించుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ ఇలా ఒత్తేసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైందో లేదో చూసేద్దాం. చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా, ఇప్పుడైతే కొద్దిగా వేసి చూసేద్దాము. చూడండి, చిన్న మంట మీదే కాల్చుకోవాలన్నాను కదా, ఇప్పుడైతే ఆయిల్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. అయితే చిన్న మంట మీద వేసేసి ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవడమే అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అసలు వ్యూసే రావట్లేదు, నాకైతే చాలా చాలా బాధగా ఉందండి. ఎంత చేసినా రావట్లేదే అన్నట్టు ఉందండి. కానీ నేను ప్రయత్నిస్తూనే ఉంటాను, ఇలానే చేస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజైతే నా వీడియో అనేది సక్సెస్ అవుతుంది అనేసి ఆశతోనే చేస్తున్నా అండి. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఏంటి కొద్దిగా కలర్ చేంజ్ ఉందనుకుంటున్నారా? దీంట్లో కొద్దిగా మస్టర్డ్ ఆయిల్ కూడా వేసానండి. ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిదనేసి మస్టర్డ్ ఆయిల్ కూడా వేసాను, అందుకే కలర్ అయితే చేంజ్ అయింది. చూడండి, జొన్నపిండి మురుకులు అయితే మనము చిన్న మంట మీద కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయండి. ఇంకొకసారి చేయండి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి పెట్టండి, అప్పుడైతే తెలుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇప్పుడైతే కాలినాయి. ఇప్పుడైతే ఇవైతే తీసేసి ఒక ప్లేట్ అయితే తీసుకున్నా అండి. ఒక ప్లేట్ తీసుకున్నా, అలానే పేపర్ కూడా వేసానండి. ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోవండి. మనము ఎంత తక్కువ ఆయిల్ తీసుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అయితే పేపర్కి అయితే పీల్చుకుంటుందనేసి ఇక్కడ వేసేసాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ. ఇంకొకసారి అయితే చేసేసుకుందాము ఇలానే. చూడండి, ఆల్రెడీ నేను చేసి అయితే పెట్టేశాను. అయితే ఆయిల్లో వేసేసి కాల్చుకోవడమే. ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా చేసుకోవచ్చండి. ఇప్పటి కాలంలో మనం తినే ఫుడ్డు మనకు సరికాదండి. అందుకోసమే different different types of diseases అయితే వచ్చేస్తున్నాయి. మనం తినే తిండిలోనే ఉంది మన ఆరోగ్యం కూడా. పాతకాలం వాళ్ళైతే చాలా గట్టిగా ఉంటారండి. ఇప్పటి వాళ్ళైతే అసలు మన ఫుడ్ అలా ఉందో ఏంటో అర్థం కావట్లేదు. పిల్లల నుంచి పెద్దల వరకు అలానే ఉంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. మనం తినే ఫుడ్ వల్లే మనమైతే ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాము. చూడండి, ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. ఎంచక్క బయట కొనాల్సిన పని లేదండి అసలు. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. బయట ఎక్కడెక్కడో చేసిన ఫుడ్ కంటే బయట ఏ ఆయిల్ వేస్తారో మనకే తెలియదు, అలా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు మురుకులు, ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నామంటే జొన్న పిండి మురుకులు అయితే ఇలా ఇన్ని అయితే అండి. ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక వారం వరకు నిల్వ ఉంటాయండి, ఏమీ కావు. ఇవైతే చల్లారాక ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే చాలండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తలా ఒకటి ఇచ్చామంటే తినేస్తారండి ఎమ్మి ఎమ్మిగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను చేసిన జొన్న పిండి మురుకులు ఎలా ఉన్నాయైతే కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు ఈ జొన్న పిండి మురుకులు, చాలా టేస్టీగా ఉంటాయండి.
చూడండి ఫ్రెండ్స్, జొన్న పిండి మురుకులు అయితే రెడీ అయ్యాయి. చూసారా? చూడండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే జొన్న పిండి మురుకులు అయితే రెడీ అయ్యాయండి. ఇవి అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే నేను చేసిన జొన్న పిండి మురుకులు ఎలా ఉన్నాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.